హబీబీ, రాజమండ్రి నుండి హైదరాబాద్ travel చేస్తున్నప్పుడు తీసిన వీడియో ఇది. ఫ్లైట్ రన్వే పైన ఉంది, టేక్ ఆఫ్కి రెడీగా ఉంది. ప్రెజెంట్ మనం వేరే రన్వే పైన ఉన్నాము. ఇక్కడ నుండి వేరే రన్వేకి వెళ్ళాలి. అక్కడ నుండి టేక్ ఆఫ్ స్టార్ట్ అవుతుంది. ఏదో కార్లో travel చేస్తున్నట్టు కిలోమీటర్లు కిలోమీటర్లు ఫ్లైట్లో రన్వే పైన తిప్పుతూ ఉంటారు. కరెక్ట్గా ఈ టైంలోనే ఎయిర్ హోస్టెస్ వాళ్ళ బ్రీఫింగ్ స్టార్ట్ చేస్తారు. లైఫ్ జాకెట్ ఎక్కడ ఉంటుంది, దాన్ని ఎలాగ తొడగాలి, అలాగే ఎప్పుడు యూస్ చేయాలి, బ్రేస్ పొజిషన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కేవలం కెప్టెన్ ఇన్స్ట్రక్షన్స్ చేస్తేనే మనం ఇవన్నీ యూస్ చేయాలని ఇంగ్లీష్లో, హిందీలో చెప్తారు. అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్లో ఎవరైతే కూర్చున్నారో వాళ్ళకు కూడా ఎమర్జెన్సీ డోర్ ఎలా ఓపెన్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూస్తున్నారు కదా వేరే రన్వే పైకి ఎలా టర్న్ తీసుకుంటున్నామో. నార్మల్గా పక్కన ఆపుతారు 1 మినిట్ టేకాఫ్కి ముందు. టైం అయిపోయిందనో మరి వేరే ఫ్లైట్ వచ్చే టైం అయ్యిందనో అసలు ఫ్లైట్ అయితే ఆపలేదు, డైరెక్ట్ టేకాఫ్కి వెళ్ళిపోయారు. రన్వే పైన ఇంత స్పీడ్గా వెళ్తుంటే ప్రజెంట్ ఫ్లైట్ స్పీడ్ ఎంత ఉందో తెలుసుకోవాలని ఉంటుంది. బట్ నా దగ్గర ఒకటే మొబైల్ ఉన్నది కాబట్టి నేను ఎప్పుడూ తెలుసుకోలేకపోయాను. స్పీడ్ టెస్ట్ ఆన్ చేస్తే వీడియో తీయడం కుదరదు. సో మీరు కామెంట్ చేయండి ఫ్లైట్ స్పీడ్ ఎంత ఉంటుందో గెస్ చేసి. ఫ్లైట్ అయితే టేకాఫ్ అయిపోయింది, గాల్లో తేలుతున్నట్టున్నది. గాల్లో ఫస్ట్ మనకు కనిపించేవి కొబ్బరి చెట్లు. ముందు వీడియోలో చెప్పాను కదా ఇవన్నీ నా సొంతమని. ల్యాండ్ చేసేటప్పుడు అలాగే టేకాఫ్ అయ్యేటప్పుడు నా కొబ్బరి తోటలు చూసుకుంటూ ఉంటాను నేను. ఎయిర్పోర్ట్ కన్నా పెద్దగా నా కొబ్బరి తోటలు ఉన్నాయి. అగ్రికల్చరల్ ల్యాండ్స్ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి. కొన్ని చోట్లయితే రెక్టాంగిల్లో అన్నీ సమానంగా ఉన్నాయి. బిల్డింగ్స్ కూడా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. కింద నుండి చూస్తే అవి సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ ఉంటాయి. ఇంకా కొబ్బరి చెట్లు కనిపిస్తూనే ఉన్నాయి. పొలాలు చూడండి ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి. అదే ఫుల్గా గడ్డితో ఉంటే ఎంత అందంగా కనిపిస్తుందో కదా. సీజన్లో నా ప్రైవేట్ జెట్లో వెళ్ళి ఒకసారి ఈ పొలాలన్నీ ఫుల్గా ఉన్నప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తాను. అక్కడక్కడ గ్రీనరీగా ఉన్నది. రోడ్ చూడండి ఏదో లైన్ గీసినట్టు ఎలా ఉందో, చాలా చిన్నగా అయిపోయింది. వరదలు వచ్చినప్పుడు పైనుండి చూస్తే చాలా క్లియర్గా ఏరియా అంతా కవర్ అవుతుంది. అందుకే పొలిటీషియన్స్ అందరూ హెలికాప్టర్లో ఏరియల్ వ్యూని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. స్లోగా మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నాము, వ్యూ విజిబిలిటీ తగ్గిపోతుంది. మళ్ళీ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care.